Hyderabad Kukatpally నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ప్రొక్రైనర్లతోటి అధికారులు భవనాలను నేలమట్టం చేస్తున్నారు. పోలీసుల భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కృష్ణారెడ్డిపేట సర్వే నెంబర్ పన్నెండులోనూ బిల్డింగ్ల కూల్చివేతలు చేపట్టారు అధికారులు. అయితే చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఏడు ఎకరాల్లో ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పదహారు వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ప్రొక్రైనర్లతోటి అధికారులు భవనాలను నేలమట్టం చేస్తున్నారు. పోలీసుల భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కిష్టారెడ్డిపేట సర్వే నెంబర్ పన్నెండులోనూ బిల్డింగ్ల కూల్చివేతలు చేపట్టారు అధికారులు. అయితే చెరువు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ఏడు ఎకరాల్లో ఆక్రమణ ఉన్నట్టు అధికారులు గుర్తించారు. పదహారు వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుంది. కూకట్పల్లి నల్ల చెరువులో ఇప్పటికే పలు నిర్మాణాలను హైడ్రా అధికారులు గుర్తించారు. వాళ్ళకి పది రోజుల క్రితమే ఆ, నోటీసులు కూడా ఇచ్చారు రెవెన్యూ అధికారులు. ఆ మేరకు ఈ రోజు తెల్లవారుజామున పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు, హైడ్రా అధికారులు ఆ నిర్మాణాలను అయితే పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి. గత కొంతకాలంగా ఇక్కడ నోటీసులు ఇస్తున్నప్పటికీ కొంతమంది ఆక్రమణదారులు మాత్రం ఆ యథేచ్ఛగా అక్కడ నిర్మాణాలు చేపడుతూనే ఉన్నారు. ఇక వాళ్ళ గుండెల్లో ప్రస్తుతం గుబులు రేగిందనే చెప్పుకోవచ్చు. మరోవైపు ఇటు అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా ఈ నిర్మాణాల తొలగింపు కొనసాగుతా ఉంది. పటేల్గూడలో సర్వే నెంబర్ పన్నెండులో గత కొంతకాలంగా అక్రమ నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి రెవెన్యూ అధికారులు గుర్తించారు. ఆ మేరకు వాళ్ళకు నోటీసులు కూడా ఇచ్చారు. తెల్లవారుజామున అక్కడ ఉన్నటువంటి నిర్మాణాల్లో ఉన్న కొంతమంది రెంటుకున్నట్టుగా గుర్తించిన అధికారులు వాళ్ళని తెల్లవారుజామున పూర్తి స్థాయిలో వెకేట్ చేయించారు. ఆ తర్వాత కూల్చివేతలు చేపట్టారు. కిష్టారెడ్డిపేటలో కూడా అటువంటి పరిస్థితి ఉంది. భారీ భవనాలు ఇక్కడ నిర్మించారు. ప్రభుత్వ స్థలంలో వీటిని నిర్మించారని చెప్పేసి ఇప్పటికే రెవెన్యూ అధికారులు వాళ్ళకు నోటీసులు జారీ చేశారు. ఆ మేరకు హైడ్రా రంగంలోకి దిగి ఇటు మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో ఈ కూల్చివేతలు జరుగుతున్నాయని చెప్పాలి. అక్కడికి చేరుకున్నటువంటి కొంతమంది నేతలు తాముకు తమకు ఈ కోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, కోర్టు నుంచి స్టే ఉంది అని చెప్పి చెప్పినప్పటికీ అధికారులు అవేవి పట్టించుకోలేదు. నిర్దాక్షిణ్యంగా కూల్చివేతలు చేపట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో ఇక్కడ చేపడుతున్నటువంటి నిర్మాణాలపై చాలా మంది ఫిర్యాదులు కూడా చేశారు. అయినప్పటికీ అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఇవేవి పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే అక్కడ ఈ బిల్డర్లు ఎవరైతే బీఆర్ఎస్ నేతలు కావచ్చు, గతంలో ఉన్నటువంటి నేతలు వాళ్ళందరూ కూడా ఈ నిర్మాణాలను చేపట్టారు. ప్రస్తుతం ఇక్కడైతే మూడు బిల్డింగ్లను పూర్తి స్థాయిలో కూల్చివేసినటువంటి పరిస్థితి. మిగతా వాటిని కూడా కూల్చివేసే అవకాశం ఉంది. ఇక పటేల్గూడలో అదే పరిస్థితి. కొంతమంది స్థానిక నేతలు అధిక గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని యథేచ్ఛగా ప్రభుత్వ స్థలాల్లో ఆ నిర్మాణాలు చేపట్టారు. ఆ అయినప్పటికీ అక్కడ ఎన్ని ఫిర్యాదులు వచ్చినప్పటికీ, ఎంతమంది కంప్లైంట్ చేసినప్పటికీ ఆ తమకున్నటువంటి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు ఆ బిల్డింగ్లను రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఆ కోణంలోనే వెళ్లారు. ఆ నిర్మాణాలకు అనుమతులు తెచ్చుకున్నారు. అక్కడ భారీ బిల్డింగ్స్ కూడా నిర్మా నిర్మించారు. కనుక హైడ్రా వచ్చిన తర్వాత వాటన్నిటిని ఒకసారి పరిశీలించారు. అవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలని చెప్పేసి నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకున్న తర్వాత రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత దాదాపు పది రోజులు కావస్తుంది, వాటిని అన్నిటిని కూడా ఖాళీ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇవేవి పెద్దగా పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే ఈ తెల్లవారుజామున ఆ రంగంలోకి దిగినటువంటి హైడ్రా అధికారులు ఆ నిర్మాణాల కూల్చివేతలు చేపట్టారని చెప్పేసి చెప్పుకోవాలి. తమకు కోర్టు ఆదేశాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పినప్పటికీ అవేవి కూడా హైడ్రా అధికారులు లెక్క చేయకుండా ఇటు నిర్మాణాలను కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఇటు స్థానిక పోలీసులు కావచ్చు, హైడ్రా పటిష్టమైనటువంటి బందోబస్తు తోటే ఇక్కడికి రంగంలోకి దిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎవరు కూడా ఆ ఎటువంటి అంటే ఈ పరిసర ప్రాంతాలకు రాకుండా హైడ్రా జాగ్రత్తలు తీసుకుంది. మీడియాను కూడా అనుమతి ఇవ్వనటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇక పెద్ద ఎత్తున ఇక్కడ నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో కూడా హైడ్రా అధికారులు అమీన్పూర్ పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో భారీ నిర్మాణాలను అయితే అక్కడ ఉన్నటువంటి షెడ్లను అయితే కూల్చేశారు. ఆ సమయంలో కొంతమంది కోర్టును కూడా ఆశ్రయించారు. ఆ తర్వాత ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. హైడ్రాకు ప్రభుత్వం చట్టబద్ధత కల్పించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ నిర్మాణాలను కూల్చివేస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి. రెండు రోజుల క్రితం జరిగినటువంటి కేబినెట్ భేటీలో ఈ మేరకు హైడ్రాకు పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత ఇక ఈ కూల్చివేతలు ప్రారంభమయ్యాయి అని చెప్పుకోవాలి. కూకట్పల్లి నల్ల చెరువులో చూస్తే కూడా దాదాపు ఆ నల్ల చెరువు ఏడు ఎకరాలు ఎఫ్టిఎల్ కావచ్చు, బఫర్ జోన్ కు సంబంధించి ఆక్రమణకు గురైంది. పెద్ద ఎత్తున అక్కడ కొంతమంది షెడ్లు వేశారు. దాంట్లో కొంతమందిని నివాసం ఉంచే ప్రయత్నం కూడా చేశారు. వాటన్నిటిని కూడా హైడ్రా ఆ కూల్చివేస్తుంది. ప్రస్తుతం అక్కడ దాదాపు కూల్చివేతలు కూడా పూర్తి కావచ్చాయని చెప్పుకోవాలి. ఇక అమీన్పూర్ మండల పరిధిలోనే ఇటు కిష్టారెడ్డిపేట, పటేల్గూడలో పెద్ద ఎత్తున ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసి ఈ ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా ఆ నిర్మాణాలు చేపట్టారు అని చెప్పేసి రెవెన్యూ అధికారులు అంటున్నారు. మరికొంత అక్కడ ఉన్నటువంటి బిల్డర్స్ మాత్రం తాము ఆ అట్లాంటి అటువంటిది ఏమీ లేదు, ఆ నిబంధనలకు అనుగుణంగానే తాము ఈ నిర్మాణాలు చేపట్టామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ అవేవి ఈ హైడ్రా అధికారులు మాత్రం వాళ్ళు పట్టించుకోవట్లేదు. కూల్చివేతలు అయితే కొనసాగిస్తున్నారు. కాసేపట్లో పటేల్గూడలో కూడా ఈ నిర్మాణాలను కూల్చివేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఈ అమీన్పూర్ కు సంబంధించి చూస్తే బిఆర్ఎస్ బిఎస్ఆర్ కాలనీ పక్కనే ఉన్నటువంటి సర్వే నెంబర్ పన్నెండులో ఈ నిర్మాణాలన్నీ కూడా ఉన్నాయి. వాటిని అన్నిటినీ కూల్చివేస్తున్నారు. ఇక ఈ కూల్చివేత ఇంకా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వీటిని అన్నిటిని కూడా గతంలో అమీన్పూర్ ఉప సర్పంచ్గా ఉన్నటువంటి మాజీ ఉప సర్పంచ్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ ఈ నిర్మాణాలు చేశారని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. ఇక వాటన్నిటిని కూడా ప్రస్తుతానికైతే కూల్చివేస్తున్నారు. ఇక కిష్టారెడ్డిపేట మండలంలో కిష్టారెడ్డిపేటలో నూట అరవై నాలుగు సర్వే నెంబర్ లో భారీగా నిర్మాణాలు ఉన్నాయి. ఆ భారీ నిర్మాణాలను కూడా అధికారులు కూల్చివేస్తున్నారు. దాదాపుగా ఐదు అంతస్తుల వరకు కూడా ఈ నిర్మాణాలను అది చేశారు. ఇక వాటిని అన్నిటిని కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎవరిని కూడా ఇటువైపు అనుమతించట్లేదు. హైడ్రా అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఈ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. దాదాపు చాలా రోజుల తర్వాత హైడ్రా హైడ్రా భారీ భవనాలు కూల్చడం అంటే కిష్టారెడ్డిపేటలో అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ కూల్చివేతలు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. Soujanya.
Right, thank you Sunil.